Hi friends, welcome back to my channel Venkanna driver. ముందుగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ ఇవ్వండి. ఈ రోజు కిరాయి ఏంటంటే మేము ఏంటంటే విజయవాడ హాస్పిటల్ పని మీద విజయవాడ వెళ్ళొచ్చాక కరెక్ట్గా ఆరున్నర ఏడు అయింది ఏడు అయింది. ఈ లోపల నాకైతే కిరాయి వచ్చింది. మనం ఎప్పుడు వెళ్ళే ఇది ఖాతా కిరాయి. ఒక పన్నెండు కిలోమీటర్లు వెళ్ళి ఇరవై నాలుగు మేకలు ఉన్నాయన్న, మేకలు వేసి రావాలి. పెద్ద అయితే చిన్నవి అయితే మొత్తం ఒక ఇరవై నాలుగు ఉంటాయి అన్న, వేసి రావాలన్నాడు. సరే వర్షం వస్తుంది కదా తమ్ముడు, ఒక గంట వెళ్దాం అంటే ఫుల్గా వర్షం వచ్చింది. వర్షం తగ్గిన తర్వాత వెళ్దాంలే అనుకున్నాను. ఎందుకంటే నేను వెళ్ళకూడదు, వేరే వాళ్ళకి చెప్దాం అనుకున్నాను. కానీ కాకపోతే మనం విజయవాడ వెళ్ళి వచ్చేవరకు కొంచెం ఖర్చులు ఎక్కువైనాయి. మళ్ళీ విజయవాడ వెళ్ళాలి, ఖర్చులకు డబ్బులన్నా ఉంటాయి కదా అని నేను సరే ఇక బద్దకించుకోకుండా అయితే ఈ కిరాయికి అయితే బయలుదేరి వచ్చాను. ముందే వెనకమాల మ్యాట్ అంతా అల్లేసాను, మ్యాటు తాడు మొత్తం కలిపి అల్లేసాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటంటే చీకట్లో ఇక బాగా చీకటిగా ఉంది. మామూలుగా లోడింగ్ అయితే చేస్తున్నాం. మొత్తం లోడ్ అయితే సగం మేకలు వేసిన తర్వాత మనలో లెక్కేయమన్నారు. నేనేం చేశానంటే వాళ్ళు సగం లెక్కేశారు కదా, వాళ్ళ లెక్క కాడ నుంచి నేను లెక్కేయటం మొదలుపెట్టాను. కరెక్ట్గా మనం లెక్కేసేవరకు ఇరవై మూడు మేకలు వచ్చినాయి. ఎత్తాల్సిన మేకలేమో ఇరవై నాలుగు మేకలు, ఇరవై మూడు మేకలే వచ్చినాయి అన్నారు. కాదు కాదు మళ్ళీ లెక్క వేయాలన్నారు. ఆల్రెడీ నేను వెనకమాల మ్యాట్ కట్టుకొని వచ్చాను. మ్యాట్ కట్టుకొని వస్తే పైకి లేపి ఇరవై నాలుగు మేకలు మేము పైకి లేపి వేయలేం బాబు, మ్యాట్ తీయమని మేకలు అమ్మిన అతను పార్టీ చెప్పాడు. సరే అని మ్యాట్ ఊడదీసి మ్యాట్ ఊడదీసి మొత్తం మేకలన్నీ ఎత్తిన తర్వాత లెక్కకు వస్తేనేమో ఇరవై మూడు వస్తున్నాయి. ఆయనేమో మా ఇరవై నాలుగు మేకలు మీరు ఇరవై మూడు అంటున్నారంటే సరే అని మళ్ళీ వెనకమాల నేను మ్యాట్ కట్టుకొచ్చాను. ఆ యాగో కదా ఇరవై నాలుగు ఎక్కే వరకే టైట్ అయిపోద్ది బండి. సరే అని వెనకమాల కట్టుకొచ్చాను. వీళ్ళు లోపలుండి లెక్కేస్తున్నారు. ఒక పది ఒక పది ఎదరకు నెట్టారు, ఒక పన్నెండు ఎదరకు నెట్టారు. అట్లా లెక్కేసినా సరే అయ్యే ఇరవై మూడు వస్తున్నాయి. కానీ పార్టీ అయితే ఇరవై నాలుగు మేకలే అని ఆయన ఇరవై నాలుగు మేకలని గట్టిగా చెప్తున్నాడు. ఇక మాకు అక్కడికే దగ్గర దగ్గర రెండు మూడు గంటలు అయిపోయింది. లైట్ వెలుతురు కాడికి ఒక స్తంభం కాడికి తీసుకెళ్ళాం. లైట్ వెలుతురు కాడికి అయితే తీసుకెళ్ళాం. సరే అక్కడ అలాగే లెక్కేసినా మళ్ళీ దింపి ఎత్తడం చాలా లేటు, దింపితే ఎటో ఒకటి వెళ్ళిపోతాయి కదా అని ఇక ఇంకొక మనిషి వచ్చాడు. ఆ మనిషి మేమందరం కలిసి ఇక లోపల లెక్కేసినా అదే ఇరవై మూడు మేకలు వస్తున్నాయి, కాదు ఇరవై నాలుగు అంటున్నాడు ఆయన. సరే అని ఎంత తలకాయ నొప్పి ఎందుకులే అని నేను నా పార్టీతో మేకలు కొన్న పార్టీతో అన్నాను. ఇక ఇవన్నీ మనకు అనవసరం, మొత్తం తాడంతా ఊడదీసి నేను మ్యాట్ పక్కన పెట్టేస్తాను, మేకలు మొత్తం దింపండి, మీరు ఒక్కొక్క మేక ఒక్కొక్క మేక వేసుకుంటూ లెక్క వేసుకోండి అన్నారు. అలాగే ఈ మేకలు ఏంటంటే ఒకసారి దింపిన తర్వాత అటు ఇటు అటు ఇటు అటు ఇటు వెళ్ళిపోతున్నాయి. బాగా చీకటిగా ఉన్నాయి కదా, నల్లగా ఉన్నాయి, కనపట్టలేదు, అటు ఇటు వెళ్ళిపోతున్నాయి. సరే ఈ మేకలు అయితే మామూలుగా ఒకటి ఒకటి లోడింగ్ లోడింగ్ చేస్తున్నారు. ఒకటి ఒకటి లోడింగ్ చేశాక చివరికి వచ్చేవరకే కరెక్ట్గా ఇరవై మూడు మేకలే వచ్చినాయి. అట్ట ఎక్కిన ఇచ్చినా ఇరవై మూడు మేకలే వచ్చినాయి. ముందు ఇరవై మూడు మేకలు వచ్చినాయి కదా, ముందు అలా పెట్టేసేసి నేను మొత్తం తాడంతా కట్టేసి తాడు వెళ్ళేసాను. ఎందుకంటే టైట్ అయిపోయింది, వెనక్కి వచ్చేస్తాయి.
సరే అని అక్కడికి ఆయన సాటిస్ఫాక్షన్ అవ్వట్లేదు. ఇరవై మూడు మేకలు అంటే నేను ఇరవై మూడు ఇరవై నాలుగు మేకలు కదా అని ఇంటికి వెళ్ళి మొత్తం ఇంటి దగ్గర ఎక్కడన్నా పక్కన ఉందేమో అని ఇంటి దగ్గర మొత్తం చూసి వచ్చాడు. మొత్తం చూసి వచ్చినా ఎక్కడ దొరకలేదు. ఈ ఇరవై మూడు మేకలే ఉన్నాయి. అయితే నిదానంగా తర్వాత వచ్చి అన్న అన్న నేను ఒక మేక అమ్మానన్న, నేను మరి ఇరవై నాలుగులో అమ్మాను, ఇరవై ఐదు మేక అమ్మాను, నాకు ఐడియా అయితే లేదు, ఒక మేక అయితే అమ్మాను, ఒకవేళ అది అమ్మాను ఇది అమ్మాను నాకు అయితే ఐడియా తెలియట్లేదన్న. సరే అన్న అని ఇరవై మూడు ఆయన అంత చెప్పి మేము ఇంత తిప్పలు పడి మూడు సార్లు తాడు ఊడదీసి మూడు సార్లు కట్టి మేకలు దింపి ఎత్తిన తర్వాత ఆయన వచ్చి అన్న ఒక మేక అమ్మాను నాకు గుర్తులేదని చెప్పాడు. సరే లోడ్ అయితే అయిపోయింది. కాకపోతే లోడ్ అయిపోయినా సరే వాళ్ళకి ఇంకా సాటిస్ఫాక్షన్ అయితే అవ్వలేదు. అన్న ఒక్కసారి నువ్వు దింపిన తర్వాత మొత్తం ఒక్కోటి ఒక్కోటి విడిగా లెక్కేసి చెప్పన్నా, నువ్వు మేకలు ఎన్ని వచ్చినాయో విడిగా లెక్కేసి చెప్పన్నాను. ఇతను ఏం చేశాడంటే నేను బండి వేసుకెళ్ళిన పార్టీ ఏమంటున్నాడంటే ఫస్ట్ లెక్కేసేటప్పుడు పొద్దాక ఏడ లెక్కేస్తావులే ఆ మేకలు అర్థం కావట్లేదని, ఆ పానీ అన్న ఇరవై నాలుగు ఉన్నాయిలే పానీ అన్నాడు. అట్ట కాదు ఇరవై నాలుగు ఉన్నాయిలే పానీ అంటే నీకేదన్నా తేడా వచ్చిందంటే ఒక్కో శాలరీ తొమ్మిది వేలు లోపు పడిందన్నావు, తొమ్మిది వేల రూపాయలు నీకు లాస్ వస్తుంది. ఒకటి జంప్ అయిపోయినా సరే నీకు తొమ్మిది వేలు లాస్ వస్తుంది. ఎందుకు ఎవరి డబ్బులు డబ్బులైనా ఎవరి డబ్బులే అని నా బలవంతం మీద కిందకు దింపి నేను లెక్క వేయించాను. ఆయన ఒకటికి రెండు సార్లు లెక్కేసుకోమన్నాను. ఒకటికి రెండు సార్లు లెక్కేసుకున్నా అదే ఇరవై మూడే వచ్చినాయి. లోడ్ అయితే మళ్ళీ తాడైతే కట్టేశాను. ఇలా చాలా రిస్క్ అయిపోయింది. దగ్గర దగ్గర రెండు మూడు గంటలు టైం తీసుకుంది. ఈ ఒక్క మేక లెక్క తేలేదని రెండు మూడు గంటలు టైం అయితే తీసుకుంది. లోడ్ అయితే అయిపోయింది. కాకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా మీరు ఒక్కసారి లెక్కేసేయండి అన్న, మీరు మర్చిపోవద్దు లెక్కేసి చెప్పండి అంటే నేనే అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక్కొక్క మేకని విడివిడిగా లాగి లోపలికి నెట్టాను. ఒక్కొక్క మేకని లేక విడివిడిగా లాగి లోపల నెక్కితే కరెక్ట్గా అక్కడ కూడా ఇరవై మూడు మేకలు వచ్చినాయి. ఈ మేకలు కొన్న ఓనర్కి అయితే తొమ్మిది వేల రూపాయలు అయితే సేవ్ అయినాయి మేకలు. ఆయన పదమన్నప్పుడు నేను వచ్చేసినట్టయితే ఇరవై మూడు లేకల మేకలు లెక్క వచ్చాయి. ఈ మేకలు కొన్న అతనికి అయితే తొమ్మిది వేల రూపాయలు సెట్ సేవ్ అయినాయి. నా వల్ల తొమ్మిది వేల రూపాయలు అయితే సేవ్ అయింది. నేనైతే వచ్చిన తర్వాత ఒక రెండు వందల రూపాయలు కిరాయి అడిగితే అమ్మమ్మమ్మమ్మో నాకు ఇప్పటికే చాలా కిరాయి పెచ్చి అయిపోయింది, నేను అంత ఇవ్వలేను, నాకు ఇప్పటికే ఎక్కువైపోయింది కిరాయి అని ఒక్క వంద రూపాయలు కాదు కదా, ఒక్క వంద రూపాయలు కూడా మనకు కిరాయి పెచ్చవ్వలేదు. తొమ్మిది వేల రూపాయలు సేవ్ చేసినా సరే వంద పెచ్చవ్వలేదు.